Pushpa two తర్వాత Allu Arjun నుంచి ఎలాంటి సినిమాలు వస్తాయా అనే ఉత్కంఠలో ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ భారతీయ సినిమా ప్రేమికులు కూడా ఎదురు చూస్తున్నారు. మొదట త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి చేయాల్సిన ప్రాజెక్ట్కి ముందుగా అంగీకారం ఇచ్చిన అనుకోని విధంగా దర్శకుడు అట్లీ లైన్లోకి రావడంతో ఈక్వేషన్స్ పూర్తిగా మారిపోయాయి. అట్లీ చెప్పిన కథ బన్నీకి ఎంతో నచ్చింది. దాంతో స్క్రిప్ట్, కాస్టింగ్, రెమ్యూనరేషన్ మొదలైన అంశాలు వేగంగా పూర్తవుతూ సినిమా మీద అంచనాలు ఏకంగా టాలీవుడ్ స్థాయికి చేరిపోయాయి. ఇక ఈ మధ్య బన్నీ ఓ ఫ్యామిలీ ఫంక్షన్లో దర్శనమిచ్చాడు. తన భార్య స్నేహారెడ్డి, కూతురు అర్హతో కలిసి తన కజిన్ పెళ్లిలో పాల్గొన్న బన్నీ లేత గోధుమ రంగు కుర్తా, బ్లాక్ ప్యాంట్ కాంబోలో మెరిశాడు. ఈ సింపుల్ లుక్తోనే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ అభిమానులను హృదయాలను గెలిచేశాడు. ఇది ఇలా ఉండగా బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన ఏఏ ట్వంటీ టూ వీడియో మాత్రం మరింత హైప్ క్రియేట్ చేసింది. రెండు నిమిషాల ముప్పై సెకండ్ల ఈ టీజర్ చూసి ఇది ఓ మామూలు సినిమా కాదేమో అనే అభిప్రాయం ఎక్కువవుతుంది. Allu Arjun, అట్లీ కలిసి నిర్మాత కళానిధి మారన్తో భేటీ అయ్యారు. అనంతరం అమెరికా వెళ్లి ప్రముఖ విఎఫ్ఎక్స్ స్టూడియోలు సందర్శించడం, అక్కడ టెక్నీషియన్స్తో డిస్కషన్ చేయడం, ఈ సినిమా గురించి ఇంకా చాలా విషయాలు బయటకు రాలేదైనా ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ చూసిన వాళ్ళకు మాత్రం బన్నీ అట్లీ కాంబినేషన్ ఓ విజువల్ ఫెస్టివల్నే అందించబోతుందన్న నమ్మకం బలపడుతుంది.